అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi moonshine tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి 8-8 పోర్టల్ రీడింగ్ అనమాట. సో ఆల్రెడీ నేను ఆగస్ట్ రీడింగ్ చేసినప్పుడు అందులో మెన్షన్ చేశాను, 8-8 పోర్టల్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్, చాలా పవర్ఫుల్, ఇంకా లైఫ్ చేంజింగ్ టైం అని చెప్పేసి. ఓకే, సో ఇది వచ్చేసి మనకు లియో సీజన్లో నడుస్తుంది. 8 and 8-8 అంటే ఆగస్ట్ 8న ఈ పోర్టల్ అన్నది ఓపెన్ అవుతుంది. ఓకే, లయన్స్ గేట్ పోర్టల్ అంటారనమాట. సో రీడింగ్ స్టార్ట్ చేసే ముందు ఈ పోర్టల్ గురించి కొంచెం చెప్తాను, ఆ తర్వాత రీడింగ్లో మనం ఏం చూస్తాము ఏంటి అన్నంత కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఈ 8-8 పోర్టల్, లయన్స్ గేట్ పోర్టల్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే ఈ టైంలో ఫిజికల్ ఎర్త్కి అంటే మనమున్న ప్లేన్కి ఇంకా హయ్యర్ డిమెన్షన్స్ అంటే 5Dకి లైక్ గేట్స్ ఓపెన్ అయినట్లు అనమాట. ఓకే, సో ఈ టైంలో మీ ఇంటెన్షన్స్, మీరు ఏం మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారు, ఎలాంటి లైఫ్ చేంజెస్ చూడాలనుకుంటున్నారు, ఇవన్నీ ఇంటెన్షన్స్ మీరు క్లియర్లీ పెట్టుకోవాలన్నమాట. ఓకే, సో మీరు చాలా పవర్ఫుల్ టైం కాబట్టి మీరు ఏం కోరుకుంటున్నారు ఏంటి ఇవన్నీ జరగడానికి ఈజీ అవుతుందన్నమాట. సో కాబట్టి ఈ టైంలో మీ ఇంటెన్షన్స్ మీరు ఎంత క్లియర్లీ, ఎంత బాగా పెట్టుకుంటే, ఎంత పాజిటివ్గా ఉంచుకుంటే అంత బెస్ట్ అనమాట. సో మీరు ఓవర్గా నెగిటివ్ థింక్ చేస్తూ ఉన్నారనుకోండి, ఇవన్నీ మీరు మేనిఫెస్ట్ చేసే ఛాన్సెస్ చాలా ఉంది. ఓకే, సో మీరు ఈ టైంలో ఏం చేయాలి మెయిన్ అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంటెన్షన్స్ని హైగా సెట్ చేసుకోండి, లోవర్గా అస్సలు పెట్టుకోకండి. అంటే ఇది వస్తే చాలు, ఇంత ఉంటే సరిపోతుంది అన్నట్లు ఉండకండి. హై ఇంటెన్షన్సే పెట్టుకోవడానికి ట్రై చేయండి maximum. Okay, and powerful intentions, ఇంకా మీ గోల్స్, మీరు ఇప్పుడు వరకు లైఫ్లో ఏం చేయాలనుకున్నారు, ఎలాంటి గోల్స్ రీచ్ అవ్వాలనుకున్నారు మీ లైఫ్లో అన్నవన్నీ ఇప్పుడు మీరు ప్లాన్ చేసుకొని ఈ గోల్స్ అన్నింటినీ కూడా మీరు లైక్ సెట్ చేసి పెట్టుకోండి ఈ టైంలో. ఓకే, అండ్ ఇది వచ్చేసి పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్ టైం కూడా. ఓకే, హెల్త్కి సంబంధించి మీకు ఫినాన్షియల్ ఇష్యూస్కి సంబంధించి ఎమోషనల్గా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు, ఎమోషనల్ డ్రైన్ నడుస్తుందంటే ఈ టైం మీకు బెస్ట్ అనమాట ఇవన్నీ చేంజ్ చేసుకోవడానికి. అందుకే ఇది ఈ టైం వచ్చేసి లైఫ్ చేంజింగ్ టైం అనమాట ఈ పోర్టల్ టైంలో. Okay, so definitely you see ఇంకా మనకు ఆ పోర్టల్ ఓపెన్ అయినందుకు ఫిజికల్ నుంచి ఇంకా 3D నుంచి 5Dకి ఇంకా క్లియర్ అనమాట. మీకు పాత్ అంటే నడవడానికి ఎలాంటి అడ్డంకు లేదు, ఈజీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, సో ఎలాంటి స్ట్రగుల్ ఉన్నా అవి ఫినిష్ చేయడానికి ఇది మీకు మంచి టైం. ఎమోషనల్ డెసిషన్స్ ఏదైనా తీసుకోవాలనుకున్నా, లైక్ ఇన్ని రోజుల నుంచి మిమ్మల్ని స్టక్ చేసి పెట్టిన డెసిషన్స్ అయినా తీసుకోవాలంటే ఇది మీకు బెస్ట్ టైం అనమాట. ఓకే, అండ్ చాలా చాలా హీలింగ్ ఉంటుంది, చాలా చాలా గ్రోత్ ఉంటుంది ఈ టైంలో.
మీ పాస్ట్ ట్రామాస్ ఏదైనా ఉంటేను హీల్ చేసుకోండి. గ్రోత్కి సంబంధించిన సరే పాజిటివ్గా మీరు ఈ టైంలో మేనిఫెస్ట్ చేయొచ్చు అనమాట. ఓకే, సో ఇంకా ఏం చేయొచ్చు అని అంటే విజన్ బోర్డ్స్ చేసి పెట్టుకోండి. నేనైతే ఎవ్రీ మంతే, నేను మామూలుగానే ఎవ్రీ మంత్ స్టార్ట్ అయినప్పుడే విజన్ బోర్డ్ చేసి పెట్టేసుకుంటాను, ఈ మంత్లో ఏం చేయాలి అని చెప్పేసి. సో ఈ టైంలో మీరు కూడా విజన్ బోర్డ్స్ ఎలా సింపుల్గా ఇదర్ రాసైనా పెట్టేసుకోండి, పిక్చర్స్ ఏదైనా ఉంటే పిక్చర్స్ స్టిక్ చేసేసుకోండి, విజన్ బోర్డ్స్ తయారు చేసి పెట్టుకోండి. ఇంకా విజువలైజేషన్ మెడిటేషన్ చేయండి. ఎందుకంటే విజువలైజేషన్ మెడిటేషన్ వల్ల మీకు మేనిఫెస్టేషన్ అనేది చాలా తొందరగా లైక్ ఏదైతే కావాలనుకుంటున్నారో మీ లైఫ్లో తొందరగా వస్తుందన్నమాట. సో మీరు ఊహించుకోవాలి మీ లైఫ్ ఎలా ఉండాలి, మీకు ఏం కావాలి అని చెప్పేసి విజువలైజ్ చేసుకొని మెడిటేషన్ చేయడం అనమాట. అండ్ చాలామందికి నేను పర్సనల్ రీడింగ్స్ చేసినప్పుడు క్రిస్టల్స్ కూడా సజెస్ట్ చేశాను. ఈ టైంలో మీ దగ్గర ఎవరి దగ్గరైనా సరే క్రిస్టల్స్ ఉన్నా ఆ క్రిస్టల్స్ మీద వర్క్ చేయండి. ఓకే, అంటే క్రిస్టల్తో మెడిటేషన్ చేయడము, మీరు బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే ఈ క్రిస్టల్ని క్యారీ చేసుకోవడము, బ్రేస్లెట్స్ కనుక సజెస్ట్ చేసింటే బ్రేస్లెట్స్ వేసుకోండి ఈ టైంలో. ఓకే, సో అదొకటి చేయండి. అండ్ జర్నలింగ్ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, జర్నలింగ్, డ్రీమ్స్ చాలా చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. ఏంటి ఆ డ్రీమ్, ఏదైనా మీనింగ్ ఉందా మీకు, ఏదైనా ఈ డ్రీమ్ వల్ల నేను ఏదైనా తెలుసుకోవాలని అనిపిస్తుంది అని అంటే డ్రీమ్ జర్నల్ కూడా మెయింటైన్ చేయండి. ఓకే, అండ్ లాస్ట్ వచ్చేసి ఈ టైంని మీరు ప్రశాంతంగా ఎంత నేచర్లో స్పెండ్ చేస్తే అంత బెస్ట్. నేచర్లోను ఇంకా డివైన్ మనకి స్పిరిచువల్ ప్లేసెస్కి, టెంపుల్స్, చర్చ్, మాస్క్ ఇలాంటి దానికి వెళ్ళేది ఉంటే కనుక అక్కడికి కూడా వెళ్ళి మీరు డివైన్తో కూడా టైం స్పెండ్ చేయండి. Okay, so life changing time అనమాట. సో కొంచెం మీకు ఆల్రెడీ మనకు న్యూ మూన్ కూడా జరిగింది కాబట్టి నిన్న కొంచెం చేంజెస్ చూస్తూ ఉంటారు, కొంచెం పెయిన్ఫుల్ అనిపిస్తూ ఉండొచ్చు, ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉంటుంది ఈ టైంలో. నేను ఎప్పుడూ అంటాను, ట్రాన్స్ఫర్మేషన్ జరిగేటప్పుడు అదేదో ఈ హ్యాపీగా జరగదు, ట్రాన్స్ఫర్మేషన్ ఎప్పటికైనా సరే ఒక పెయిన్తోనే నడుస్తుంది అనమాట. సో మనకు బ్యాక్ టు బ్యాక్ ఒకటి నిన్న న్యూ మూన్ జరిగింది in Leo, very powerful season అని కూడా అనుకున్నా అని చాలా డిస్కస్ కూడా చేశాము. అండ్ వెంటనే మనకి ఇప్పుడు నెక్స్ట్ 8న 8-8 పోర్టల్ కూడా నడుస్తుంది. సో బ్యాక్ టు బ్యాక్ అనేవి ఈ చేంజెస్ అనేది వస్తుందన్నమాట. సో అలా జరిగినప్పుడు కంపల్సరీ మీరు వనరబుల్గా ఫీల్ అవ్వడము, బాధ అనిపించడము, ఎమోషనల్ డిస్టర్బెన్స్ అనిపించడము ఇదంతా నార్మలే. ఓకే, సో ఎక్కువ దాని మీద ఫోకస్ చేయకుండా మీకు ఏది పాజిటివ్గా అనిపిస్తుంది దాని మీద ఫోకస్ చేయండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా మెన్షన్ చేశాను, మీరు సాంగ్ మెడిటేషన్స్, సాంగ్ మేనిఫెస్టేషన్స్ కూడా చేయొచ్చు. ఒక పవర్ఫుల్ సాంగ్ ఏదైనా ప్లే చేయండి, అందులో లిరిక్స్ బాగుండాలి. ఓకే, మీ లైఫ్ చేంజింగ్, మీ లైఫ్ మీరు ఎలా చేంజ్ చేసుకోవాలి అని అంటే ఆ విధంగా ఉన్న సాంగ్స్ మీరు ప్లే చేయండి. నాకు మైండ్లో వస్తున్న సాంగ్ ఏంటి అని అంటే కొంచెం లైఫ్ చేంజింగ్ అనిపించే సాంగ్ ఏదనిపిస్తుందంటే ఇప్పుడు రైట్ now son of సత్యమూర్తిలో song ఉంది చూడండి, స్టార్టింగ్ వన్, చల్ చలో చలో, దాంట్లో మీనింగ్ బాగుంటుంది, లైన్స్ అంతా లిరిక్స్. సో అలా పాజిటివ్గా మిమ్మల్ని చేంజ్ చేసే విధంగా ఉండే సాంగ్స్ని వినడానికి ట్రై చేయండి ఈ టైంలో. ఓకే, బాధగా ఏదో అదేదో ఒక సాంగ్ ఉంది, నేను చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ పాడుతుంటే ఈ సాంగ్, అదేదో నా ప్రేమ కథకు, సారీ నేనే కదా విలన్ అని ఏదో సాంగ్ ఉంది చూడండి, అలాంటివి అసలు ప్లే చేసుకోకండి, ఎందుకంటే మేనిఫెస్ట్ చేస్తారు కాబట్టి చెప్తున్నాను. ఫన్నీ అనిపించవచ్చు రైట్ నో నేను చెప్తుంటే, బట్ వెరీ సీరియస్ థింగ్ అది వచ్చేసి. సో అలాంటి పాటలు, అలాంటి మీనింగ్ ఉన్నవి ఏం వినకండి, పాజిటివ్గానే ఉండడానికి మెయింటైన్ చేయండి. ఆగస్ట్ మంత్ చాలా పవర్ఫుల్, మేనిఫెస్టేషన్ చేయడానికి చాలా చాలా బెస్ట్ టైము, న్యూ బిగినింగ్స్కి బెస్ట్ టైము. కాబట్టి కొంచెము పాజిటివ్ మైండ్ సెట్తోనే ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి. ఓకే, సాంగ్ మేనిఫెస్టేషన్ is చాలా చాలా ఈజీ మేనిఫెస్టేషన్, ఎందుకంటే అందులో మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు మీ లైఫ్లో ఎలా ఉండాలి అనుకుంటున్నారో ఆ సాంగ్ తీసుకొని వినండి, అంతే సరిపోతుంది. ఓకే, సో అందుకే చెప్తున్నాను ఈ టైంలో సాడ్ సాంగ్స్ అస్సలు వినకండి. ఓకే, ఎనీవే, సో ఇప్పుడు రీడింగ్ వచ్చేసి ఏంటి అని అంటే, ఈ టైంలో మీ మేజర్ ఫోకస్ దేని మీద ఉండాలి, ఓకే, ఇంకా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉన్నాయి, మీరు దాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి చూద్దాము. Okay, so let's get started. New beginnings అయితే డెఫినెట్లీ మీరు ఈ టైం నుంచి ఇంకా స్టార్ట్ చూసేస్తారు. 8-8 పోర్టల్ నుంచి చిన్నదాని నుంచి పెద్దదాని వరకు ప్రతి ఒక్కరికి ఒక న్యూ బిగినింగ్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, న్యూ రిలేషన్షిప్స్ అవ్వచ్చు, హెల్త్ హీల్ అవ్వడము, లేకపోతే నెగిటివ్గా కూడా తీసుకోవాల్సిందే మనకు, బ్రేకప్స్ అని చెప్పడము, ఇలాంటివంతా కూడా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రాన్స్ఫర్ అవ్వడము, చైల్డ్ బర్త్, ఇలాంటివన్నీ అనమాట. మ్యారేజ్కి సంబంధించి ఏదైనా సరే మీరు న్యూస్ వినే ఛాన్సెస్ మీకు ఈ టైంలో మీరు ఈ టైంలో చూస్తారు. ఓకే, సో చూద్దాం మరి. ఫస్ట్ వచ్చేసి మీ మేజర్ ఫోకస్ దేని మీద ఉండాలి ఈ పోర్టల్లో. ఓకే, 8-8 పోర్టల్కి సంబంధించి చెక్ చేద్దాం. చాలా పవర్ఫుల్ టైం, నేను ముందు నుంచి చెప్తూ ఉన్నాను. ఆగస్ట్ మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచే ఎవరు ఈ టైంని వేస్ట్ చేసుకోకండి, యూటిలైజ్ చేసుకోండి, అస్సలు లేజీగా ఉండకండి ఈ టైంలో. ఓకే, సో చూసేద్దాం మరి మీ మేజర్ ఫోకస్. అండ్ మీ కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. ఓకే, సో మీ మేజర్ ఫోకస్ ఈ టైంలో ఉండాల్సింది దేని మీద అంటే 6 ఆఫ్ వాండ్స్ డెఫినెట్లీ రావాల్సిందే, లియో ఎనర్జీ. ఓకే, లియో సీజన్లో ఉన్నాము కాబట్టి లియో కార్డ్ రావాల్సిందే. 7 ఆఫ్ స్వోర్డ్స్. చూడండి, చాలా ఇంపార్టెంట్ రీడింగ్స్ మనకి ఆగస్ట్లో. సో అన్ని దాని మీద క్లియర్గా కొంచెం ఫోకస్ చేయండి, ఎందుకంటే I agree చాలామందికి రిలేషన్షిప్స్ గురించి సంబంధించి తెలుసుకోవాలని ఉంటుంది. నాకు యాక్చువల్ చాలామంది పర్సనల్గా మెసేజ్ కూడా చేస్తున్నారు, మళ్ళీ రీడింగ్ స్టార్ట్ చేయండి అదంతా అని. I will think about it. కానీ అక్కడ అవి అయినా సరే, రిలేషన్షిప్స్ అయినా సరే చేంజ్ అవ్వాలంటే మనం ముందు చేంజ్ అవ్వాలి. మనం చేంజ్ అవుతేనే మన చుట్టూ ఎన్వైర్న్మెంట్ కూడా చేంజ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. సో నేను ఎప్పుడు అంటాను, మన ఛానల్ వచ్చేసి దానికి సంబంధించి, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి. ఓకే, డివైన్ గైడెన్స్ తీసుకొని మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడం. మనల్ని ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన సిచ్యువేషన్స్ ఇంప్రూవ్ అవుతాయి, ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఇంకా అంతా ఇంప్రూవ్ అవుతుంది, రైట్? సో నా మెయిన్ మోటోనే ఛానల్కి సంబంధించి అదనమాట. Okay, so Ace of Cups. Okay, what else? What my collective has to focus on this time during 8-8 portal universe? The Empress. One more. Two of Pentacles. Bottom of the deck వచ్చేసి the Chariot చూపిస్తుంది. Okay, so first of all automatically ఇక్కడ స్టార్టింగ్ కార్డ్తోనే మనకి యూనివర్స్ చెప్పేది ఏంటి అని అంటే, సిక్స్ ఆఫ్ వాండ్స్తో ఈ టైంలో మీ మేజర్ ఫోకస్ వచ్చేసి మీ సక్సెస్ మీద ఉండాలి. ఓకే, మీ గోల్స్ మీద. నేను స్టార్టింగే చెప్పేశాను, మీరు ఇక్కడ ఇంటెన్షన్స్ హైగా పెట్టుకోండి. మీ గోల్స్ ఏదైనా ఉన్నా సరే దాన్ని ఫినిష్ చేయడానికి, రీచ్ అవ్వడానికి ప్లాన్ అనేది మెయింటైన్ చేయండి, ప్లాన్ వేసుకొని ముందుకు వెళ్ళండి అని చెప్పేది, రైట్? సో సిక్స్ ఆఫ్ వాండ్స్తో మీ ఫోకస్ వచ్చేసి కెరియర్ మీద, మీ ఇండివిజువాలిటీ మీద, మీ సెల్ఫ్ ఇండిపెండెన్స్ మీద ఉండాలి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఓకే, సో అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, మీరు సొల్యూషన్స్ గురించి వెతుకుతూ ఉంటే ఆటోమేటిక్లీ మీకు సొల్యూషన్స్ అనేది వస్తుంది. ఏ సిచ్యువేషన్ అయినా అయ్యి ఉండొచ్చు, మీకు సొల్యూషన్ అనేది వస్తుంది అని ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమంది ఇక్కడ రికగ్నిషన్కి సంబంధించి like social media influencer అయ్యి ఉండొచ్చు, యూట్యూబర్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఆర్టిస్ట్ అయ్యి ఉండొచ్చు, ఏ ఫీల్డ్లో అయినా సరే రికగ్నిషన్కి ట్రై చేస్తూ ఉండడము, నోటీస్ అవ్వకపోవడం అనేది జరుగుతూ ఉండొచ్చు ఈ టైంలో. సో ఇప్పుడు మీ ఫోకస్ ఏంటి అని అంటే, మీరు ఇంకేం చేయగలుగుతారు, రైట్? మీ రికగ్నిషన్ పెరగడానికి, మీ సక్సెస్ పెరగడానికి మీరు ఏం చేయగలుగుతారు, ఎలా క్రౌడ్ నుంచి ముందుకు రాగలుగుతారు అని చెప్పేసి ప్లాన్ చేసుకోవడము ఇప్పుడు మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే డార్క్నెస్ నుంచి మీరు లైట్లోకి రావడము ఎలా అని చెప్పేసి ప్లాన్ చేసుకోవాలి. ఓకే, అది ఏ విధంగా అయి ఉండొచ్చు. కొంతమందికి కెరియర్కి సంబంధించి మీరు లైట్లోకి రావాలనుకోవడము, కొంతమందికి రిలేషన్షిప్స్లో you see మీకు మీ పార్ట్నర్కి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటూ ఉండడము, కానీ ఎప్పుడు సాక్రిఫైస్ చేస్తూ ఉండడము, వాళ్ళు మీకు ఎప్పుడు లైక్ వాళ్ళ లవ్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ టైం కానివ్వండి మీకు ఇవ్వకపోవడము, మీరు దాని గురించి చెప్పాలి ఇప్పుడు, రైట్? నాకు ఇది నచ్చట్లేదు, నాకు వద్దు ప్లీజ్ అని చెప్పి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా కూడా ఒక లైక్ ఆ డార్క్ ఎనర్జీ నుంచి బయటికి రావాలి, రైట్? సో అలాంటి దాని మీద మీరు ఏదైతే సప్రెస్ చేసి పెట్టుకుంటూ ఉన్నారో ఇప్పుడు వరకు, దాని నుంచి బయటకు వచ్చి మీ సక్సెస్ సైడ్, మీ రికగ్నిషన్ సైడ్ వెళ్ళాలి అని ఇక్కడ మీకు మెసేజ్. ఓకే, మీ ఫోకస్ దాని మీద ఉండాలి. అండ్ సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఎనర్జీ.
ఇది కూడా రీడింగ్స్లో వచ్చిందే ఇంతకు ముందు నుంచి, రైట్? ఈ సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఏం చెప్తుందనంటే మీరు డిసెప్షన్ నుంచి, అబద్ధాలు చెప్పడము, మీ నుంచి పారిపోయే వాళ్ళు, లేకపోతే లైక్ డిసానెస్ట్గా ఉండడం వాళ్ళు. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే తప్పు పనులు చేయడానికి ట్రై చేస్తూ ఉండడము, బిట్రే చేయడము, అంటే ఇంకా కొంచెం గాసిప్, ఇంకా నెగిటివ్ ఎనర్జీ, రైట్? మీ ఎనర్జీ దాని మీద నుంచి మిస్ కావాలి ఇప్పుడు. ఓకే, మీకు అదైతే అసలు ఇంపార్టెంటే కాదు మీ లైఫ్లో. మీ ఫోకస్ మొత్తం దాని నుంచి పక్కకు వచ్చేసి ఎవరైతే మీకు మోసంగా అనిపిస్తుంది, మన ఇంట్యూషన్ ఎప్పుడు రాంగ్ చెప్పదు, మీకు అలా అనిపించిన వెంటనే అలాంటి పీపుల్ నుంచి మీరు దూరం అయిపోవాలి అని చెప్పేసి ఇక్కడ మీకు యూనివర్స్ చెప్తుందన్నమాట. ఓకే, ఎందుకు మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నంత వరకు మీరు ఈ సక్సెస్ రీచ్ అవ్వలేరు. మీరు ఎప్పుడూ ఈ నెగిటివ్ దాంట్లోనే ఉండిపోవడం. నెగిటివిటీ అనేది పీపుల్ వల్లనే కాదు, మన మైండ్ వల్ల కూడా వస్తూ ఉంటుంది. అది యాక్చువల్లీ the main thing వచ్చేసి మైండ్ మనకి నెగిటివ్గా చూపిస్తూ ఉంటుంది, రైట్? సో మీరు ఆల్రెడీ ఇక్కడ స్టెప్ తీసుకుందాం అనుకునే లోపు మిమ్మల్ని కన్ఫ్యూజన్స్లో పెట్టేసి ఓ అవసరం లేదేమోలే అని చెప్పేసి అనుకోవడం డిసెప్షన్, రైట్? సో ఇలాంటిది వచ్చే ఛాన్సెస్ ఉంది. సో అలాంటి దాని నుంచి బయటకు రావడము ఈ టైం మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, కన్ఫ్యూజన్స్ నుంచి బయటికి రావడం, డౌట్స్ నుంచి బయటికి రావడము, జగ్లింగ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావడము ఈ టైంలో మీకు ఇంపార్టెంట్. స్టక్ అయ్యి అసలు ఉండకండి. ఓకే, మీకు మీ లైఫ్లో ఏది ఇంపార్టెంట్, ఇప్పుడు మీరు దేనికి ప్రియారిటీ ఇవ్వాలి అని చెప్పేసి మీకు తెలుసు. తెలిసినప్పటికీ మీరు జగులు చేయడం అయితే కరెక్ట్ కాదు. ఓకే, అండ్ ఈ టైంలో మీరు మీ పర్సనల్ లైఫ్కి, ప్రొఫెషనల్ లైఫ్కి, ఎమోషనల్, స్పిరిచువల్ లైఫ్ అన్నిటికీ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఓకే, బాధపడుతూ ఉండకూడదు డెఫినెట్లీ. ఓకే, కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే అస్సలు ఉండకూడదు. ఓకే, సొల్యూషన్స్ మీద మీ ఫోకస్ అనేది పెట్టండి ఈ టైంలో. అండ్ ఏస్ ఆఫ్ కప్స్ ఇంకా the empress energy వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ ఎనర్జీ ఇక్కడ. సో ఏస్ ఆఫ్ కప్స్ వచ్చేసి ఇక్కడ ఏం చూపిస్తుందనంటే సెల్ఫ్ లవ్, న్యూ లవ్. అంటే ఇక్కడ ఏంటంటే కొంతమందికి ఇన్కమింగ్ పర్సన్ వస్తూ ఉండొచ్చు ఇక్కడ, కానీ మనము ఈ రీడింగ్లో దాని గురించి కాదు మాట్లాడేది, ఇది మన సెల్ఫ్కి సంబంధించిన reading, right? So ace of cups ఇక్కడ ఏం చెప్తుందనంటే be nice to yourself, అంటే మీకు మీరు కొంచెము ప్రేమతో ఉండడము ఈ టైంలో ఇంపార్టెంట్. ఏంటి అంటే బ్లేమ్ చేసుకోవడము ఉండకూడదు ఈ టైంలో. నేను ఆల్రెడీ చెప్పాను మీరు మేనిఫెస్ట్ చేస్తే అదే జరుగుతుంది అని చెప్పేసి. సో కైండ్గా ఉండండి, మీకు మీరు ఎమోషనల్లీ అటాచ్ అయ్యి ఉండండి. Self hugging is very nice actually, అది చాలా హీలింగ్ టెక్నిక్. ఓకే, మిర్రర్లో చూసి మాట్లాడండి, అప్రిషియేట్ చేసుకోండి మిమ్మల్ని మీరు చూసి, ఎస్ యా నాలో ఈ నెగిటివ్స్ ఉన్నాయి but it's okay, I love myself అని చెప్పడము. సో ఈ సెల్ఫ్ లవ్ అనే దాని మీద మీకు చాలా చాలా ఇప్పుడు ఫోకస్ ఉండాలి అని చెప్పేసి అనమాట. ఓకే, మీకు మీరు ఇష్టపడ్డము అని చెప్పేసి ఇక్కడ మెసేజ్. సో దాని మీద అండ్ ఆఫ్ కోర్స్ అబండెన్స్ మీద, మీ సెల్ఫ్ కేర్ మీద, అండ్ డెఫినెట్లీ ఇక్కడ మీ లైక్ మీ ఎనర్జీ చేంజ్ అవ్వాలి, డివైన్ ఎనర్జీలోకి రావాలి. ఒకవేళ మీరు కనుక ఇక్కడ ఎంప్రెస్ ఎనర్జీ ఏం చూపిస్తుందని అంటే, ఎంప్రెస్ వచ్చేసి ఎంపరర్ కన్నా గ్రేటెస్ట్ కార్డ్ అని చెప్పొచ్చు మన టారోలో. ఎందుకంటే ఎంపరర్ సరిగా థింక్ చేయరు మటీరియల్ థింగ్స్ అని. ఎంప్రెస్ have both అనమాట ఇక్కడ, అంటే మటీరియల్ ఉంది, స్పిరిచువల్ కూడా ఉంది. సో మీరు ఈ బ్యాలెన్స్లోకి రావాలి. ఓకే, మీ ఎనర్జీస్ని మీరు బ్యాలెన్స్ చేయాలి, అంత అట్రాక్టివ్ కావాలి. అంటే మీరు ఉన్న దగ్గరే మీకు కావాల్సినంత మీరు మేనిఫెస్ట్ చేయాలి, అట్రాక్ట్ చేయాలి, మ్యాగ్నెటైజ్ చేయాలి అని చెప్పేసి మెసేజ్ అనమాట. అంటే మీరు రన్ చేయకూడదు మీకు కావాల్సిన దానికి, like I chase this, I chase, no. ప్రశాంతంగా ఉండి మీ ప్లేస్లోనే మీరు మేనిఫెస్ట్ చేయాలి అని చెప్పేసి మీ ఫోకస్ మీ మీద ఉంటే ఆటోమేటిక్లీ మేనిఫెస్టేషన్ ఇంక్రీజ్ అవుతుంది. సో అది ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి ఇంకొక message. Okay, so let's see what else. డిటర్మినేషన్తో ముందుకైతే వెళ్ళాలి compulsory. Universe, please give reading for my collective. What is the obstacle for my collective during this 8-8 portal season? What is the obstacle for my collective during this 8-8 portal? So ఇది వచ్చేసి ఈ రీడింగ్ మొత్తం వచ్చేసి మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకోవడము. Okay, in a very positive way మన చేతిలో ఉంటుంది. నేను అదే అన్నాను, మీరు డిటర్మినేషన్తో చేంజ్ చేసుకుంటే ఈవెన్ చేతి రేఖలు కూడా మారిపోతాయి. That is very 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 true. Okay, so కాబట్టి మీరు ఆ పవర్ఫుల్ ఎనర్జీని యూటిలైజ్ చేసుకొని మోటివేట్ అయ్యి డెఫినెట్లీ మీ లైఫ్ని చేంజ్ చేసుకోండి. ఓకే, అది మీ చేతిలోనే ఉంది. సో కాబట్టి కంపల్సరీ అందరూ ఈ రీడింగ్ కింద అఫర్మ్ చేయండి, పాజిటివ్గా బిలీవ్ చేసి అఫర్మ్ చేయండి. అఫర్మేషన్ వచ్చేసి I change my life. Okay, మీరే చేసుకోవాలి చేంజ్. అఫ్ కోర్స్ మన లైఫ్ మనమే చేంజ్ చేసుకోవాలి, right? So I change my life, okay అని చెప్పేసి కింద కింద అందరు అఫర్మ్ చేయండి. అండ్ <laughs> పాజిటివ్గానే చేంజ్ చేసుకోవాలి. అడిక్షన్స్ అనో పిచ్చి పిచ్చి పనులని నో, అవన్నీ లో వైబ్రేషన్స్కి, ఓన్లీ హై వైబ్రేషన్గానే మీరు మీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలి. ఓకే, సో ఈ రీడింగ్కి అఫర్మేషన్ వచ్చేసి I change my life. So చూద్దాము ఈ 8-8 పోర్టల్లో మీకు ఎలాంటి ఆబ్స్టికల్ ఉండొచ్చు అని చెప్పేసి. Show me the obstacle during this 8-8 portal for my collective. The Wheel of Fortune, Death. నేను అనుకుంటూనే ఉన్నాను ఇదే వస్తుంది యాక్చువల్గా ఆబ్స్టికల్లో అని చెప్పేసి. ఓకే, చూడండి, ఎందుకంటే స్టార్టింగ్ లైక్ ఈ ట్రాన్స్ఫర్మేషన్స్ ఎప్పుడు అంతే, Knight of Pentacles. Okay, transformation వస్తుందంటేనే ఎవరికి ఇష్టం అనిపించదు. స్ట్రెంగ్త్. ఓకే, సో ఏంటి ఆబ్స్టికల్ అని అంటే ఇంకా మీకు విసుగు రావడం. ఇక్కడ ఏంటి అని అంటే ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఇష్టం లేకపోవడము, ఏం ట్రాన్స్ఫర్మేషన్ సేమ్ లైఫ్ ఉండాలి అని చెప్పేసి కోరుకోవడం, రైట్? సో అది ఆబ్స్టికల్. సేమ్ ఉండాలి అని అంటే మాత్రం మీరు కోరుకున్న చేంజెస్ మీరు అనుకున్నది మాత్రం జరగదు. సేమ్ ఉంటే సేమే వస్తుంది, రైట్? సో అదే ఆబ్స్టికల్. అంటే ఆ పెయిన్ తీసుకోలేకపోవడము, ఇదంతా ఏంటి ఏం జరుగుతుందని Not believing the universe, universe మీద ట్రస్ట్ ఉండకపోవడమే. ఎందుకంటే పెయిన్ వచ్చేసరికి మనకి ఏంటి అని అంటే ఎప్పుడు నాకే కష్టాలు వస్తాయి, ఎప్పుడు నేనే ఇంత అనుభవిస్తున్నాను అన్న క్వశ్చన్ అన్నది కంపల్సరీ ప్రతి ఒక్కరూ అంటాము, రైట్? అది ఇక్కడ ఆబ్స్టికల్ వచ్చినది. ఎస్, ఈ పెయిన్ ఇప్పుడు ఉంది నాకు, ఏదో ట్రాన్స్ఫర్మేషన్ నడుస్తుంది, ఇన్ని రెస్ట్రిక్షన్స్ ఉంది, ఇంత నడుస్తుంది అంటే ఏదో చేంజ్ అయితే పాజిటివ్గా రాబోతుందని ఒక పాజిటివ్ మైండ్ సెట్తో మీరు ఫ్లో అవ్వాలి. కానీ ఆ ఫ్లో అవ్వలేకపోవడము, చేంజ్ని క్లియర్గా యాక్సెప్ట్ చేయకపోవడము చాలా చాలా పెద్ద ఆబ్స్టికల్. రెండు అదే కార్డ్స్, డెత్ ఇంకా the wheel of fortune. Okay, and new beginnings మీ లైఫ్లో వచ్చిన చూడండి, న్యూ బిగినింగ్స్ వచ్చినప్పుడు నేను ఎప్పుడు మీకు అంటూ ఉంటాను రీడింగ్స్లో, మనం ఎక్స్పెక్ట్ చేసినట్లు ఉండదు, యూనివర్స్ ప్లాన్ చేసినట్లే ఉంటుంది. ఓకే, మనమంతా న్యూ బిగినింగ్ వచ్చినప్పుడు ఓ ఇది హ్యాపీగా హ్యాపీ, అఫ్కోర్స్ మనం లైఫ్ అంటేనే మనము హోప్ఫుల్గానే పాజిటివ్గానే చేయాలి, రైట్? కానీ నెగిటివ్ వచ్చినప్పుడు అంతే అంతే విధంగా మనం లైక్ యాక్సెప్ట్ కూడా చేయాలి, రైట్? కానీ ఇక్కడ ఏం చూపిస్తుందంటే పాజిటివ్గా ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసి ఒక్కసారిగా కొంచెం పెయిన్ వచ్చేసరికి అంతా నాకే జరుగుతుంది, నా వల్ల కాదు, నేను తీసుకోను అని చెప్పడం ఇక్కడ ఆబ్స్టికల్. ఓకే, ఫ్లో అవ్వకపోవడము, రెస్ట్రిక్టెడ్గా ఫీల్ అవ్వడము, బలవంత ఆ రెసిస్టెన్స్తో ఉండడము ఇక్కడ మీకు డిఫికల్ట్. ఓకే, అది మీకు ఆబ్స్టికల్ చూపిస్తుంది. చూడండి, ఈ కార్డు కూడా అంతే, స్టాగ్నేషన్. ఈ నైట్ ఆఫ్ పెంటికల్స్ చాలా స్లో మూవింగ్ ఎనర్జీ మనకి డెక్లో. ఓకే, అంటే వన్ స్టెప్ వేసి అక్కడ, అంటే ఇక్కడ మీకు సింబాలిక్గా చెప్పాలంటే పక్కన గుర్రం ఉంది, తను నడుస్తున్నాడు, గుర్రం తీసుకొని వెళ్ళొచ్చు కదా, it will be fast, right? కానీ ఇష్టం లేదు కాబట్టి స్టాగ్నేషన్లో ఉండడము, నెగిటివ్ థింగ్స్ చేస్తూ ఉండడము, సరే ఇప్పుడు వెళ్ళాలని లేదు నాకు, తర్వాత చూద్దాము, ఇలాంటిదన్నమాట. సో ఇది వచ్చేసి మీకు ఆబ్స్టికల్. కాబట్టి ఇలాంటి దానిని రానివ్వకండి. ఎస్, స్ట్రెంగ్త్ వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ మీకు ఈ టైంలో. ఓపెన్గా ఉండండి, ఎనర్జీలో ఫ్లో అయిపోండి. ఒక టైం వచ్చిన తర్వాత ఆటోమేటిక్లీ మీకు రిలీఫ్ అనిపిస్తుంది. ఓకే, స్పిరిచువల్ అవేకనింగ్లో స్టేజెస్ చాలా ఉంటుంది. ఓకే, ప్రతి ఒక్క స్టేజ్ వచ్చేసి ఇంపార్టెంటే అండ్ ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి ఒక పెయిన్తోనే స్టార్ట్ అవుతుంది, కానీ అమేజింగ్గా ఎండ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇది మీకు ఈ రెస్ట్రిక్షన్, ఈ రెసిస్టెన్స్ నా వల్ల కాదు, ఇంత పెయిన్ నేను తీసుకోలేను, నేను లైట్ చూడలేకపోతున్నాను, ఇది ఈ స్టాగ్నేషన్లో ఉంటాను అనుకోవడమే మీకు ఆబ్స్టికల్ ఈ టైంలో. సో అది మైండ్లోకి రానివ్వకుండా అది వచ్చిన వెంటనే మీరు సాంగ్ ప్లే చేసుకోండి, లేకపోతే బయటికి వెళ్ళండి, ఏదో ఒకటి చేయండి, డిస్ట్రాక్ట్ అవ్వండి. ఓకే, సో ఎస్, సో చాలా చాలా పవర్ఫుల్ టైమ్, డెఫినెట్లీ యూటిలైజ్ చేసుకోండి. ఎవరెవరు ఎలాంటి చేంజెస్ చేస్తున్నారు మీ లైఫ్లో నాకు కూడా తెలియజేయండి కింద కమెంట్స్లో. నాకు నిజంగానే ఇష్టము తెలుసుకోవడము. Okay, I will be reading. Okay, check చేస్తూ ఉంటాను నేను మధ్యలో వర్క్స్లోన అప్పుడప్పుడు ఓపెన్ చేసి చూస్తూ ఉంటాను కమెంట్స్ని. సో ఎనీవే, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. And I will see you in the next reading. Bye for now. Take care.